నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు తెల్లవారుజామునే లేసానండి 3 గంటలకి. రోజుట్లాగానే కొంచెంగా ముందు దేవుడి దర్శనం చేసుకుందామని చెప్పి ఈ ఫోటో చూపిస్తున్నాను. ఇదిగోండి 3 అయ్యింది. నేను కాలకృత్యాలు అవి తీర్చుకుని ఇల్లు గుమ్మాలు ఊడ్చి స్నానం చేసి వచ్చేసేసరికి 4:30 అయిపోయిందండి. కొంచెం ఈరోజు పని కూడా మాపది పెట్టే పని ఉంది ఇల్లంతా అని చెప్పి లేట్ అయిందనమాట, ఒక అరగంట. ఇంకా నేను పూజా మందిరంలోకి వెళ్ళిపోయి చూస్తుంటే ఇదిగోండి దీపం వెలుగుతూనే ఉంది. ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కొక్క రోజు కొండెక్కుతూ ఉంటుంది, ఒక్కొక్క రోజు వెలుగుతూ ఉంటుంది, ఆ తల్లి ఇష్టం. ఇంకా మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ వీడియో. ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చూడండి మీకు నచ్చితే. ఇదిగోండి ఇంకా దేవుడి దగ్గర ఈ నిర్మాల్యం తీసేస్తున్నాను కదా, ఏ రోజుకి ఆ రోజు తీసేసి శుభ్రం చేసేసుకుంటాను కదా. మనం ఇల్లు గుమ్మాలు ఎలాగా పొద్దు పొద్దున్నే ఎలాగ శుభ్రం చేసుకుంటామో దేవుడి మందిరం కూడా అంతేనండి. సపరేట్గా ఒక క్లాత్ ఒకటి పెట్టుకుంటాను. ఇక ఆ క్లాత్ తోటే శుభ్రం చేసేస్తాను. ఇంకా ఈ మందార పూలన్నీ వడిలిపోయి ఉంటాయి కదా. ఇదిగోండి ఈరోజు మా అమ్మ నాన్నగారికి కూడా, మా అత్తయ్య మామయ్య గారికి కూడా చూపిస్తున్నాను. ఏమంటే ఈరోజు మా అమ్మగారు కాలం చేసిన రోజు అంటే పెద్దలకు పెట్టుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. ఏ ఒక్కరు ఎవరు ఇది కాలం చేసిన రోజు వచ్చినా సరే నేను నలుగురికి పెట్టుకుంటాను అనమాట. అలాగా ఇదిగోండి మా అమ్మ మా నాన్నగారు. మా నాన్నగారు నాకు నా చిన్నప్పుడే చనిపోయారు. అయితే నాకు ఊహ కొంచెం తెలిసి తెలియనట్టుగా ఉంటుంది. నాన్న ప్రేమ అనేది నాకేంటో తెలియదండి. అమ్మే అన్నీ మంచిగా చూసుకుని దగ్గర ఉండి మంచిగా చూసి పెళ్లి చేసి, అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, అన్నయ్య వదిన వాళ్ళు అక్క బావ వాళ్ళు అందరూ కలిసి పెళ్లి చేసి పంపించారండి నన్ను. ఇదిగోండి ఇక స్నానం చేసి వచ్చేసాను కదా. ఇంకా టైం అయిపోతుంది, అప్పటికే 4:30 అయిపోయింది. ఇంకేంటి అసలు బాబోయ్ చాలా లేట్ అయిపోయింది, అసలే లేట్ అయిపోతుందని గబగబా ఇక పసుపు రాసేస్తున్నాను, కాళ్ళకి పసుపు రాసేసుకుని ఇంకా దేవుడి మందిరంలో కూర్చుందామని చెప్పి. అయితే మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ మరీ మరీ very very thank you, thank you so much అండి. నన్ను ఇలాగే ఆదరిస్తారు, అభిమానిస్తారని చెప్పి మీ ఇంట్లో ఒక అక్క అనుకోండి, లేదా ఒక చిన్నమ్మ అనుకోండి, పెద్దమ్మ అనుకోండి, అమ్మమ్మ అనుకోండి, ఎలాగైనా అనుకోండి, మీ ఇంట్లో మనిషిగా నన్ను అభిమానించి ఆదరించమని మరీ మరీ కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా.
ఆ రాధాకృష్ణ వారి ఆశీస్సులు, దీవెనలు, కృప నిండుగా మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక పువ్వులు నిన్నటి రోజునే కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను కదా, పొద్దు పొద్దున్నే కోసుకుంటానండి. లేదంటే పొద్దెక్కిన తర్వాత కోస్తే మనం పటాలకు పెట్టినప్పుడు వడిలిపోతాయి త్వరగా. పొద్దున్నే కోస్తే అప్పుడే చెట్టు నుండి కోసిన పువ్వుల్లా ఉంటాయండి. ఇదంతా నేను కోసి పెట్టుకుంటుంటే రోజు పటాలకి అనుభవం మీద తెలుసుకున్నాను. ఎందుకన్నా పొద్దుకి కోసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఆ తెల్లారికి కొంచెం ఒక గంటే ఉంటాయి, తర్వాత వడిలిపోతాయి. ఓహో ఇలా కాదు, పొద్దు పొద్దున్నే కోసేసి పెడితే ఇక చెట్టునున్నట్టు అనమాట ఫ్రిడ్జ్లో ఉంటే అనిపించి, ఇంకా మొగ్గలు మొగ్గలుగా విడులుతా విడులుతా కోస్తుంటే ఇంకా మంచిదండి. కానీ అప్పుడు నేను కొయ్యలేను, ఇక్కడే సరిపోతుంది నాకు, రాధాకృష్ణ వారి దగ్గరే సరిపోతుంది కదా. ఇక గబగబా దీపారాధన వెలిగించేసానండి. అదే ముందులా దీపారాధన ఉంది కదండి, ఇక ఈ దీపారాధనలో కొంచెంగా నూనె వడ్డించి పెద్ద దీపారాధనలో కూడా నూనె వడ్డిస్తానండి. ఇంకొక ఒత్తి దానికి సపోర్ట్గా వేసి ఇలాగా నిత్య దీపారాధన చేసేసుకుని గబగబా క్లాసులోకి వెళ్ళిపోవాలని చెప్పి త్వర త్వర పడుతున్నాను అనమాట. ఎంత త్వరగా వెళ్ళాలనుకుంటానో ఆ రోజే లేట్ అయిపోతుందండి. అయినా పర్వాలేదు, ఏది చేసినా చాగంటి గారి కోటేశ్వరరావు గారు చెప్పినట్టు మనం దేవుడి గురించే కదా మన పనులన్నీ చేసుకునేది, అది కూడా ఒక పూజతో సమానమే అనుకుంటాను. ఇక ఇదిగోండి మాల తీసుకుంటున్నాను. మాల తీసుకుని అవి దేవగన్నేరు పువ్వులండి, 4 పువ్వులు పూసినవి. దగ్గరగా చూపిస్తానులేండి, పూజ అంతా అయిపోయిన తర్వాత దగ్గరకంటా పెట్టి చూపిస్తాను. ఇక శ్రీ రాధాకృష్ణుల వారి కృపా దీవెనలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా మరీ మరీ కోరుకుంటున్నానండి. మన ఫ్యామిలీ అందరి తరపున కూడా నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇక జపమాల తీసుకుని జప క్లాస్లోకి స్టార్ట్ అయిపోతానండి. అదిగోండి చూడండి, అంతమంది ఇంకా ఉంటారండి, ఇంకా పైకి అంటే అనే కొద్దీ వస్తూ ఉంటారు. అసలు ఎక్కడెక్కడి నుంచి ఉంటారండి. ఆ ఫోన్ అనే క్లాస్లో కలుస్తాం మేము. భక్తుల సాంగత్యంలో హరే రామ హరే కృష్ణ మంత్రం చేసుకుంటే ఎంతో ఎంతో మంచిదండి. మనం ఒక్కళ్ళు చేసుకునే దానికంటే భక్తుల సాంగత్యంలో చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదని చెప్తున్నారు. ఇదిగోండి దగ్గరకంటా పెట్టి చూపిస్తున్నాను చూడండి, దేవగన్నేరు పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో కృష్ణులు పాదాల దగ్గర, రాధాకృష్ణ వారి పాదాల దగ్గర. ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నానండి అమ్మకి, వెంకటేశ్వర స్వామికి ఇలాగ హారతి కూడా ఇచ్చేసాను. నేను కూడా హారతి తీసుకున్నానండి. ఇక ఇక్కడి నుంచి నేను హరే కృష్ణ మంత్రం స్టార్ట్ చేసుకుంటూ ఉంటూ టైం ఉంటే 16 మాలలు చేస్తానండి. టైం లేకపోతే 16 కంటే తక్కువే చేస్తాను. ఎన్ని వీలుంటే అన్నీ. ఇంకా ఈయన డ్యూటీకి వెళ్ళిపోవాలి, త్వర త్వరగా టిఫిన్ చేసేసేయి అని చెప్పి అంటున్నారని చెప్పి ఇక ముందుగానే పాలు కాంచేస్తున్నాను. నేను పసుపు కుంకుమ బొట్లు పెడతాను కదండి, రాత్రిపూట ఏమో స్టవ్ కడిగేసేసి అట్టే పెట్టేస్తాను. పొద్దున్నే పొయ్యి వెలిగించుకునే ముందర పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇక అప్పుడు పెడతానమాట. ఇక కొంచెంగా పెసలు నానపోసాను కదండి, రాత్రి చెప్పాను కదా, అది పెసలు పోసాను ఇట్లాగా టిఫిన్. కానీ ఇక మిక్సీలోనే సరిపోయిందిలేండి పిండి. ఇక మరొక గిన్నెలోకి తీయకుండా ఇలాగే దోశలు పోసేస్తున్నాను. టైం అయిపోయింది, ఉల్లిపాయ కోసేస్తానంటే లేదు నాకు టైం అయిపోయింది, నువ్వు త్వరగా కానీ నేను వెళ్ళిపోవాలి. మళ్ళీ నేను కూడా బయటికి వెళ్ళే పని ఉందండి. ఒక గంట సేపు పని చూసుకుని రావాలి, ఊళ్ళోకి వెళ్ళాలి. వచ్చి అమ్మా నాన్న వాళ్ళకి ఈరోజు భోజనం పెట్టాలి అనుకున్నాను కదా, వాళ్ళు వస్తారండి, మళ్ళీ నా కోసం ఎదురు చూస్తారు కదా. మా అమ్మాయి పిలిచింది, నేను వచ్చేసరికి లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయిందో అని అన్నీ ఈరోజే వస్తాయి అనుకుంటూ ఇక ఆలోచించి చేసుకుంటే, అదే ఈయన ఉంటే ఈయనే చూసుకునేవారు కాబట్టి నేను వెళ్ళాల్సి వస్తుంది. ఇక టిఫిన్ పెట్టేసి ఇచ్చాను కదా, చట్నీ కూడా చేసేసానులేండి. చట్నీ కూడా ఇక హార్లిక్స్ కలిపి ఇచ్చేయమన్నారు, ఆయనకి కొంచెంగా కలిపి నేను కూడా కొంచెం తీసుకుంటున్నాను. ఇంకా వేడి నీళ్ళు అవి తాగలేదండి, మునగాకు వాటర్ తాగిన తర్వాత తాగుదాంలే అని చెప్పి పక్కన పెట్టుకున్నాను, ఆయనకైతే ఇచ్చేసాను. ఇక మాకు కూడా దోశలు వేసేసుకుని పక్కన పెట్టుకుందాము, మళ్ళీ మళ్ళీ అంటే కుదరదులే అని. ఒక పొయ్యి మీదేమో పాలు కాంచుతున్నాను కదా, ఇదిగోండి మునగాకు వాటరు గోరువెచ్చగా ఉంటాయండి. ఇవి తాగపోతే కూడా నాకు ఏదోలా అనిపిస్తుందండి. ఏమంటే కాఫీ టీ తాగని వాళ్ళకి ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట నాకు. మునగాకు లేకపోయినా అచ్చంగా వేడి వాటర్ అయినా కాసుకుని తాగాల్సిందే, అలవాటు అయిపోయింది బాగా ఒక 4-5 సంవత్సరాల నుండి కూడా. ఇక ఈ చట్నీ వేసాను కదండి దోశల్లోకి. ఇక ఈ జారు కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నానండి, లేదంటే అడుగుని జిడ్డు పట్టేసి ఆ కప్లర్ అంతా పాడైపోతుందని అనుభవం అయ్యింది నాకు బాగా. ఇక టిఫిన్ వేసేసానండి, ఆయన వెళ్ళిపోయారు. బయటికి కూడా వెళ్ళొచ్చేసానండి నేను. వెళ్ళొచ్చిన తర్వాత ఇక కొంచెంగా గారెలు వండుదామని చెప్పి పప్పు నానపోసాను తెల్లవారుజామున. ఇక పప్పు నానిపోయింది, కడిగేసేస్తున్నాను అనమాట. 4 వంపులు వంపేస్తే శుభ్రంగా పోయింది. కొంచెంగా పొట్టు కూడా ఉంచుతాలేండి నేను. ఇక గ్రైండర్లో వేసుకుందామని చెప్పి ఆ పప్పులో గారెల్లో కూడా కొంచెంగా అల్లము, కొంచెం పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేస్తాను. లేదంటే నలగదండి, కట్ చేసినా కూడా నలగదు. కచ్చా పచ్చ దంచి వేస్తే అప్పుడు రాయికి అడ్డం పడకుండా ఉంటుంది.
ఈ మాత్రంగా వేసుకుంటాను అనమాట. ఈ పప్పు వేసేసినప్పుడే గ్రైండర్లో నేను ఉప్పు కూడా కలిపేసేస్తాను. ఇంతలో కొంచెంగా పరమాన్నం వండుదామని చెప్పి బియ్యం కొంచెంగా ఉడకపెడుతున్నాను ముందుగా. ఈ గ్రైండర్ కూడా ఎప్పటి నుంచో వేయకుండా ఉంది కదా పిండి, కొంచెం కడుగుదాము ముందు అని చెప్పి చాలా గబగబా అయిపోవాలి కదా, అప్పటికి టైము 12 అవ్వస్తుందండి. ఇన్ని వంటలు ఎలా చేయాలి చకచక. నేనేమో వీళ్ళని మా అమ్మ నాన్నగారిని, మా అత్తయ్య మామయ్య గారిని రమ్మని చెప్పాను భోజనానికి అని చెప్పి అనుకుంటా మనసులో గబగబా చేసేస్తున్నాను అనమాట. ఇంకా గ్రైండర్లో పప్పు వేసేస్తున్నాను. ఏముందిలేండి, త్వరగానే నలిగిపోతుంది. కొంచెం పప్పే కదా, ఒక పావు సేరుకు వేసానేమో అంతే. ఎక్కువగా ఉన్న కాడి నుంచి మిగిలిపోతే అటు పెట్ట ఇటు పెట్ట, పప్పు ఫ్రిడ్జ్లో పెట్ట, ఇదే సరిపోతుంది. అందుకని కొంచెం మాత్రమే వేసానులేండి. ఇంకా అల్లం పచ్చిమిర్చి కూడా వేసేసాను, నలుగుతున్నాయి. ఇక అది నలుగుతూ ఉంది. ఓ పక్కన ముద్దపప్పు కూడా అదిగోండి స్టీల్ గిన్నెలో పప్పు కూడా ఉడుకుతుంది. ఉడికిపోయింది. కొంచెంగా వాటర్ పోయాలని చెప్పి కొంచెం పోసాను. అదే కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోయేది, కానీ కుక్కర్లో వండట్లేదులేండి. ఆ కూర ఆ గిన్నెలు వేరే కూరలు వండుతాను కదా అని చెప్పి ఆ కుక్కర్లో వండకుండా మళ్ళీ దేవుడికి కూడా రాధాకృష్ణుల వారికి కూడా నైవేద్యం పెట్టాలి కదా అని చెప్పి వండినవన్నీ. ఇంకా ఇదిగోండి బియ్యం ఉడికిపోయింది. అడుగంటకుండా కొంచెం మాత్రం నెయ్యి వేసానండి ముందుగా, పాలు కూడా పోసేసాను. ఇదంతా ఉడికిపోయిన తర్వాత అప్పుడు బెల్లము యాలకుల పొడి అన్నీ వేస్తాను అనమాట. ఇదిగోండి బెల్లం సన్నగా తురుముకుంటున్నాను అన్నమాట. ఇలాంటప్పుడే మా అమ్మ ఉంటే నాకు అసలు ఎంత చేదోడు వాదోడుగా ఉండేదో అనిపిస్తుందండి. ఎంత చిన్న చిన్న పనులైనా చక్కగా చేసేది మా అమ్మ. చిన్నగా వద్దులేమ్మా నేను చేసుకుంటానంటే, ఏమైందిలేమ్మా, ఎంతసేపులేమ్మా, ఒక్కదానివే అన్నీ చేసుకుంటావా, నేను ఏదో ఒక పని చేస్తాలే. తెల్లారినిచ్చేది కాదండి, బట్టలు ఉతికేసేసేది, వాకిళ్ళు ఊడ్చేసేది, కల్లాపు చల్లేది, ముగ్గులు వేసేది, ఇల్లు ఊడ్చేది. వద్దమ్మా అన్నా సరే అది ఆ తల్లి లేని వాళ్ళకి ఆ లోటు అనేది ఏంటనేది, ఆ బాధ అనేది ఏంటనేది తెలుసుదండి. ఈ రోజుకి 25 సంవత్సరాలు మా అమ్మగారు కాలం చేసి, అంటే నాకు 23 సంవత్సరాలు ఉన్నప్పుడు మా అమ్మ కాలం చేశారండి. ఇప్పటికి 25 సంవత్సరాలు మా అమ్మ కాలం చేసి. 2002 సంవత్సరంలో జూలై 5వ తారీఖున చనిపోయారు. మా నాన్నగారు అయితే నా చిన్నప్పుడే కాలం చేశారు. నాన్నగారికి కూడా పెరాలసిస్ వచ్చి అప్పట్లో. అమ్మకేమో హార్ట్ పెరిగిందండి. అది పెరిగేసరికి ఆమె కొన్ని రోజులు మందులు వాడి ఇంకా కాలం చేసిందనమాట అమ్మ. వర్ణనాతీతం అండి అమ్మలేని బాధ. అసలు ఏ రోజు ఏ పనిలో మా అమ్మ నాకు గుర్తు లేదు అనేది లేదండి. ఎప్పుడు ఏ బిడ్డలకైనా తల్లిదండ్రుల తర్వాతనే కదా అని అసలు ప్రతి పనిలో అమ్మ గుర్తు వస్తానే ఉంటుంది. ఇక మీతో మాట్లాడుతూనే ఉన్నాను. ఒక పక్కన రసానికి రెడీ చేసేసాను. టమాటా చట్నీ చేద్దామని చెప్పి పచ్చిమిరపకాయలు అవి ఉడకపెట్టేస్తున్నాను. కొంచెంగా నూనె ఉప్పు అన్నీ కలిపేస్తానుగా నేను ఒకసారి. ఇదిగోండి పప్పు కూడా ఉడికిపోయింది కదా, అప్పుడే ఉప్పు నెయ్యి వేసేసి కొంచెంగా ఉడకపెట్టేసేసాను. ఇంకా వేరే గిన్నెలో తీసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకెంతలో అది పప్పు కూడా నలిగిపోయింది కదా మీతో మాట్లాడేటప్పుడే. ఇక గ్రైండర్లో పప్పు కూడా గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుని ఇక కళాయిలో కొంచెంగా ఆయిల్ వేసుకుని ఇదిగోండి ముందుగా ఇలా తిప్పుతాం కదా, మా అమ్మ వాళ్ళు అలాగే చేసేవాళ్ళు. ఇక నేను ఇదే అలవాటు అయిపోయింది నాకు కూడా. ఇంకా ఒకసారి ఒకవైపు రానిచ్చి మళ్ళీ రెండోసారి కూడా కాలుస్తాను కదా. ఇక అదంతా ఏం చూపించలేదులేండి. రెండుసార్లు వేసాను, రెండుసార్లు కాల్చాను కానీ గారెల్ని. ఇక టైం అయిపోతుందని చెప్పి ఇక మళ్ళీ మళ్ళీ వీడియో కూడా పెట్టలేదన్నమాట. ఇదిగోండి తీసాను, పక్కన ప్లేట్లో పెట్టాను చూసారా. ఒకసారి అవి ఒకసారి వేగిన వేపు అనమాట. రెండోసారి వేగేసరికి చాలా బాగుంటాయండి కరకరలాడుతా. తక్కువ మాత్రమే వండినా కూడా అసలు చాలా బాగా బాగున్నాయి అన్నారు. ఇక అదిగోండి కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర మొన్న తెచ్చినప్పుడు స్టోర్ చేశాను కదా, మంచిగా శుభ్రం చేసుకుని అదే కొత్తిమీర అండి నాకు 15 రోజులు 10 రోజుల వరకు వస్తుంది. అలాగే జాగ్రత్త చేసి పెట్టుకుంటే. ఇంక ఇంతలో మళ్ళీ ఏంటిది ఇది చట్నీ వేస్తున్నాను. చట్నీ ఇందాక చల్లారిన తర్వాత జార్లోకి తీసాను. ఇందాకేమో పొద్దునేమో తుడిసేసాను కదా గిన్నె జార్ని, అప్పటికప్పుడు అలా ఉంచేస్తే పాడైపోతుందని. అది దోశల్లో చట్నీ, ఇదేమో టమాటా చట్నీ వేస్తున్నానండి గారెల్లోకి. ఇంకా ఈ మాత్రంగా ఇంగువ అది వేసేసి ఇక చారు కూడా మరిగిపోయినాయి, తాలింపు వేసేసుకుంటున్నాను. చారు గుమ్మగుమ్మలాడిపోతుందండి ఇల్లంతా, కమ్మట వాసన వస్తుంది. కొంచెం మాత్రంగానే చేశానులేండి, ఎక్కువ ఎక్కువ చేయలేదు. అయినా కూడా ఏదో ఒక రకంగా మిగులుతూనే ఉంటాయి. ఇంక ఇదిగోండి రైస్ కూడా మగ్గిపోయింది. ఇదిగోండి ఇంకా బీరకాయ కూర వండుదామని చెప్పి బీరకాయలు కూడా కడిగేటప్పుడు అదే అన్నీ కోసేటప్పుడు ఏం చూపించలేదండి. అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇక ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇక అది మగ్గుతూ ఉంటుంది. ఇదంతా క్లీన్ చేసేసుకుందాం ఒకసారి అని చెప్పి క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను. ఇంతలో ఇప్పుడు టమాటా చట్నీ వేసాను కదా, అందుకని మళ్ళీ తుడుస్తున్నానండి. ఇది తుడుచుకోవటమే సరిపోతుందని చెప్తున్నాను మీతో. అదిగోండి అదే చూపిస్తున్నాను. ఆ కింద కప్లర్ పాడైపోతుంది లేకపోతే అని. ఇక నెయ్యి కూడా కరుగుతుందని చెప్పి వేడిగా ఉంటుంది కదా రైస్ గిన్నె, దాని మీద పెట్టాను అన్నమాట.
చేసేసానండి. ఇంకా గారెలు వండాను, చారు కాసాను, పప్పు వండాను, మళ్ళీ పరమాన్నం చేశాను, బీరకాయ కూర వండుతున్నాను. ఇక పులిహోర అది చేద్దాం అనుకున్నాను కానండి, ఇంకా సర్లే సరిపెట్టేద్దాంలే అని చెప్పి. ఏమండి రోజు అసలు ఈ పిల్లి పగలంటూ రానే రాదండి. చూడండి మా అమ్మ వాళ్ళకి పెట్టుకుంటున్నాను అనుకునేసరికి అసలు ఇంకా నాకు సంతోషం అనిపించింది అనమాట. ఏదో ఒక రూపంలో మన పెద్దలు మనల్ని మనం నిజంగా వాళ్ళకి పెడుతున్నామా లేదా అని మన ఇంటికి వస్తారంటండి. అది మాత్రం ఈరోజు కాదండి, ఎప్పుడు నేను నమ్ముతాను. చూడండి అసలు ఎలా తింటుందో పరమాన్నం. వచ్చి ఒకటే అరుస్తుంది, ఏంటమ్మా ఇప్పుడు వచ్చావు, నువ్వు రావు కదా, సాయంత్రం కదా వచ్చేది అని అంటే ఇంక ఒకటే అరుపులు. సరే మంచి టైంకి వచ్చావు ఉండమ్మా అని చెప్పి కొంచెం పరమాన్నం పెడితే కొంచెం మాత్రమే పెట్టాను, తింటే మళ్ళీ పెట్టొచ్చు అని చెప్పి. ఇంకా అమ్మ రూపంలో అదే వచ్చి తినేసి వెళ్ళిపోయింది అనుకున్నానండి. నా రాధాకృష్ణ వారికి కూడా నైవేద్యంగా పెట్టేశాను భోజనం. ఇదిగోండి ఇంకా అమ్మ నాన్నలకి ధూపం దీపం పెట్టేసి దండం పెట్టేసుకుంటున్నామండి. ఇంకా ఇంట్లో మేము అయితే పెద్దల ఆశీర్వచనం ఉంటే ఎంతో మంచిదంటండి, చాలా అంటే చాలా మంచిది. ఎవరికి పెట్టుకున్నా నేను నలుగురికి పెట్టుకుంటానండి. ఇటు అత్తయ్య మామయ్య గారు లేరు, అటు అమ్మా నాన్న లేరు, భలే బాధ అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. చాలా అంటే చాలా బాధ వేస్తుంది అనమాట. ఎవరూ లేరు, ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళన్నా అని అనిపిస్తుంది. నా ప్రాప్తి అంతవరకే ఉందేమో అని సరిపెట్టుకోవడమే ఇంకా. ఇక ఈయన భోజనానికి వస్తారండి. ఇక వచ్చిన తర్వాత భోజనం చేద్దామని చెప్పి ఇక వాళ్ళకి పెట్టేశాను కదా, కొంతసేపు బయటికి వెళ్ళి ఉండాలి అని చెప్పి శాస్త్రం ప్రకారం బయటికి వెళ్ళాలి కదా కొంచెం, అంటే అవతల గదిలోకి వెళ్తే వస్తారు అమ్మా నాన్న అని. ఉంటానండి ఈ రోజుకి ఇదే వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.